అంటే అది బ్రహ్మాండంగా వస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, పువ్వు సెట్టింగ్ కానీ అంతా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
నా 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 ఓకే. మీరు ఎన్ని ఏళ్ళుగా వాడుతున్నారు మనకి ఇది తక్షణ వచ్చినప్పటి నుంచి?
అన్న ఇప్పుడు నేను సంవత్సరం నుండి పడుతున్నాను, సంవత్సరం నుండి
సంవత్సరం నుంచి. వచ్చే సంవత్సరం అవుతుంది మన ఏరియాకి. ఎన్ని పంటలకు వాడింటారు?
అన్న. నేను నేరేడు కోట నేను
అలానే రేటుకు ఏదైనా బాగుందా?
అన్న తక్షణ మాత్రం సూపర్ అన్న. నేను ఒక నూరు మంది రైతులు చెప్పినాను నేను.
నా నా ఓకే.
నాకు పో ఒక పిల్లోడు వంకాయకి సిరివాళం పిల్లోడు, కర్ణాటక పిల్లోడు, ఇది బారడు కన్న మనది చెట్టు రాధిక అన్న.
ఓకేనా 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 నా నా
వంకాయ వాడు పిల్లోడు ఏమంటా అంటే, అన్న ఎట్లా మంది ఇస్తున్నా నాకు ఈ వంకాయ ఏం కాసిందని అంటాడు.
ఓకేనా
సో ఆ పిల్లోడు నాకు సిరివాళం పిల్లోడు
తిరువాలు అయ్యప్ప నిన్న వచ్చింది
ఓకేనా
అన్న, నేను ఎప్పుడు చూడలేను ఇట్లా ముందు అంటాడు.
నా నా
ఆ ఆ తిరిగా దిగుబడి వచ్చింది నాది, సూపర్గా ఉంది రిజల్ట్
ఓకేనా.
నాగన్న.
మీరు వ్యవసాయం ఎన్నేళ్ళుగా చేస్తున్నారు?
అన్న. ఈ వ్యవసాయం నేను ముప్పై ఐదు ఏళ్ళు చేస్తున్నాను.
అతి తక్కువ ధరలో తక్షణ గ్రోత్, ఫ్లవరు, ఫ్లవర్ డ్రాప్ కాకుండా కంట్రోల్ చేస్తుంది
తక్కువ ఇంత రిజల్ట్ ముందు నేను ఏ మందు చూడలేదన్న.
అన్నా.
తరగని తక్కువ
దండికి నేను ఇన్నేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తాను, ఇంత రిజల్ట్ మంది యాది కనబడలేదు, చూడలేదు.
నా
అంటే ఆ రేటుకి, ఆ తక్కువ ధరకి
తక్కువ ధరకి
తక్కువ ధరకి
తక్కువ ధరకి రేట్లను బట్టి రిజల్ట్ ఉంటాయి కానీ తక్కువ ధరకి ఇంత తక్కువ ధరకి
తక్కువ ధరకి నా
నీకు బుక్ చేసి తెప్పించినోడే నేను
ఇంత రిజల్ట్.
నా
తెప్పిస్తున్నట్లే వాళ్ళకి పోయి షాప్ కాడ చెప్పినా నేను.
నా కళ్యాణ్ దుర్గం భారీగా బుకింగ్లు జరుగుతాయి.
అవునా
ఈ తక్షణ బుకింగ్స్ ఎవరు ఎక్కడని తెలుదు. మళ్ళీ ఇప్పుడు చెప్తా అంటే అన్న ఫస్ట్ మీరే చేయిందంట, అంటే షాప్కి మీరే రికమెండ్ చేసినారంటే బాగుంది కదా, రికమెండ్ చేయొచ్చా?
అవునా రిజల్ట్ మాత్రం సూపర్గా ఉందన్న.
ఓకేనా.
ఎవరన్నా ఇడుచుకోవచ్చు, తొక్కుకోవచ్చు.
నా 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 మీరు పర్సనల్గా అల్లేడు కూడా వదిలేరా?
టమాటా కాదు, నువ్వు ఏ పంటకు తొక్కన్నా రిజల్ట్ ఉంది. అవునా వదిలినాను, పూత కనబడుతున్నట్టు వదిలినాను నేను.
రిజల్ట్ అనిపించిందా? ఓకే.
పూత సూపర్గా వచ్చింది, కాయ సెట్టింగ్ బాగా అయింది, బ్రహ్మాండంగా ఉంది
నా నా టమోటాకు అల్లేడుకి ఇంకా ఏ ఏ పంటకు వదిలేరు తక్షణ మంది?
అన్న. వంకాయ కొడినాము, వంకాయ దీంట్లో ఉన్నాను పోయి వంకాయ
వంకాయకి ఎట్లుందన్నా?
ఎరకులలో పోయింది అట్లయితే.
నా ఓకే ఓకేనా.
బ్రహ్మాండంగా కాసింది ఉడికే. నీకు ఎన్ని మందులు తొక్కినా అట్లా కాసింది లేదు.
ఓకే ఓకేనా.
ఈ తొక్కితే అట్లా పీత పూత పుంజులే సూపర్గా పట్టింది ఉరికే.
నా నా ఓకే ఓకేనా. బాగుంది, రికమెండ్ చేయొచ్చు పది మందికి.
బాగుందన్న, బ్రహ్మాండంగా. పది మంది కదనా, నువ్వు వెయ్యి మందికి చేయొచ్చు.
నా ఓకేనా.
రిజల్ట్ ఉంది కాబట్టి మనం రిజల్ట్ లేకపోతే ఇబ్బంది పడే పనే.
అవునవునా.
ఫుల్ రిజల్ట్ ఉంది కాబట్టి బ్రహ్మాండంగా చేయొచ్చు
నా ఎన్ని రోజులు కనిపిస్తుంది రిజల్ట్ మీకు?
అన్న. తొక్కినాక ఒక వారం పది దివసాలకి రిజల్ట్ కనబడుతుంది, కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
ఇంక రాంగ్ రాంగ్ పది రోజుల తర్వాత పిచ్చులుగా ఉంటుంది ఇంకా.
ఆర్గానిక్ నా బాగుంటుంది. ఓకేనా, thank యూనా. మనస్ఫూర్తిగా బాగుంది.
Thank you.
చాలా రోజుల తర్వాత కళ్యాణ దుర్గం.